హాయ్ అండి, chikkudukay fry చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా తెలపండి. ముందుగా చిక్కుడుకాయలను వలుసుకొని బాగా కడుక్కొని 2 సార్లు చిటికెడు ఉప్పు, చిటికెడు పసుపు కూడా వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడయ్యాక ఒక స్పూను ధనియాలు, ఒక స్పూన్ పచ్చెనపప్పు, ఒక స్పూన్ మినపగుండ్లు, 5-6 మెంతులు కూడా వేసుకొని సిమ్లో మంట పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఒక స్పూన్ పల్లీలు కూడా వేసుకొని కారానికి సరిపడా ఎండుమిరపకాయలు కూడా 5-6 వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలాగా ఇవన్నీ కొంచెం దోరగా వేగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని మరొక నిమిషం బాగా దోరగా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక స్పూను నువ్వులు కూడా వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాకనే నువ్వులు వేసుకుంటే మాడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు ఇవి పక్కన పెట్టుకొని చల్లార్చుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ పప్పులన్నీ వేసుకొని ఎల్లిపాయలు కూడా వేసుకొని ఒక స్పూన్ ఉప్పు కూడా వేసుకొని మిక్సీ చేసుకోవాలి బరక బరకగా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక ఆయిల్ కూడా పోసుకొని ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకొని ముందుగా ఉడకపెట్టుకున్న ఈ చిక్కుడుకాయలను ఈ ప్యాన్లో వేసుకోవాలి. ఆయిల్లో ఇలాగా వేసుకొని ఒక 2 నిమిషాలు ఆయిల్లోనే మంట హైలో పెట్టుకొని బాగా వేగనివ్వాలి చిక్కుడుకాయలు. కొంచెం ఒక 2 నిమిషాలు ఇలా వేగిన తర్వాత ముక్క కొంచెం ఉడికిందో లేదో చూసుకొని, వేగిందో లేదో చూసుకొని ముందుగా వేయించి పెట్టుకుని మిక్సీ చేసుకున్న పప్పుల పొడి అంతా వేసుకోవాలి. ముందుగా ఒక 3 స్పూన్లు వేసుకొని ఒక 2 నిమిషాలు బాగా కలుపుకొని ఈ చిక్కుడుకాయలకి ఈ కారం అంతా బాగా పట్టే వరకు ఒక 2 నిమిషాలు బాగా కలుపుకొని మిగిలింది కూడా పప్పుల పొడి మొత్తం వేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన పొడి కూడా మొత్తం వేసుకొని మరొక 2 నిమిషాలు బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే chikkudukay fry రెడీ. ఇది అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా తెలపండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.